ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్నటువంటి అన్నదానం కార్యక్రమంలో ఉన్నాం. ఆ విజువల్స్ మరిన్ని తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. లోపలికి వెళ్దాం. ఆ అక్క వాళ్ళు చేయగడుక్కుంటా ఉన్నారు. అక్క చేయగడుక్కుంటా ఉంది. ఇది టెంపుల్. ఇక్కడ టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ పక్కన ఉన్నటువంటి రామాలయం టెంపుల్ ఇది. ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం. ఇవి డస్ట్బిన్లు ఇవి. ఇక్కడ మనకి లాంగ్ షాట్లో కనిపిస్తూ ఉంది అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి ప్రతి నెల అమావాస్య రోజున అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇది అయి ఉంటుంది ఇది. ఆ విజువల్స్ మనం చూస్తున్నాము. మళ్ళీ దగ్గరకు కూడా వెళ్ళి చూద్దాం.
అక్కడ లోడింగ్ అయిపోతుంది. ఏం కాదు, ఏం కాదు, ఎవరికి ఏం కాదు, ఇక్కడ ఆపుతాం మనం.
సెల్ లిఫ్ట్ చేయండి, సెల్ లిఫ్ట్ చేయండి. నీది.
మన పని చేయండి.
అయ్యప్ప దేవాలయం.
ఏమైంది? వీడియో
చేస్తుంది ఇక్కడ.
కవర్ అయింది అందరిది. నువ్వు కూడా తిను.
ఇక్కడ చేస్తున్నారు.
కాదు, ఒకసారి తీసి తిందురా, నువ్వు కూడా తిందురా. నువ్వు మీరు తినాలి, మళ్ళీ లేట్ ఎందుకు? ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీయాలి. చూడండి కదా, ఒకటి తీయండి.
స్వామి పక్క రండి మీరు.
ఎవరు లేరు పెట్టుకున్నా. వన్ బై వన్ ఇవ్వండి. మాతలకి ఇవ్వండి ముందు. మగలు కాపండి, మగలు కాపండి, ఆ మాతలకి ఇవ్వండి. ఒక్క నిమిషం స్వామి, మాతలు ఒకటి. వాళ్ళ నువ్వు ఇక్కడ చూడన్న, బయట చూడు. వాళ్ళ గురించి వదిలే, ఎవరు ఏమన్నా చేయని.
టీఎన్జిఓస్ ఖమ్మం టౌన్, ఖమ్మం జిల్లా టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్ దగ్గర సీతారామాంజనేయ స్వామి దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఇది.
మాటలు వస్తారు, మేము కాదు, మాటలు వస్తారు ఇక.
లేదు, ఎందుకంటే ఆడబెట్టినావు
తిన్నా తిను, నువ్వు తిని పోదాం.
మీరు ఏం లేదు స్వామి, మీరు ఆడ తిన్నారు, ఎట్లా తిన్నారు?
అటు సరిపోద్దా? నడతాను. ఓ మామగారు, నేను చెప్పేస్తాను.
ఆ బాధ వేస్ట్ చేశారు.
స్వామి కొద్దిగా రోడ్డు మీద కొనుక్కు మాకండి, కొద్దిగా లోపలికి రండి.
మీరు అటు చూడొద్దు మీరేం మాట్లాడబాకండి, చూడొద్దు, మీరేం మాట్లాడబాకండి. వీడియో పని అయిపోయిందిగా, తిను. మీరు అందరు తినుండండి.
స్వామి అడిగిపోతుంది స్వామి.
అన్న నిర్వాహక కమిటీ ఎవరు ఇక్కడ?
మాతో రాగానే తినండి.
స్వామి చెప్పండి, ఎంతకాలం నుంచి?
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
చెప్పండి, మీ పేరు చెప్పండి.
నా పేరు గుత్తా చంద్రశేఖర్. అఖిల భారత అయ్యప్ప దీక్ష ప్రచార సమితి మా జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు రాజు దేశపాండే గారి ఆదేశానుసారం ప్రతి అమావాస్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం 4 రాష్ట్రాలు జరుగుతుంది స్వామి.
ఓకే. ఏ 4 రాష్ట్రాలు అంటే ఎక్కడెక్కడ,
ఆంధ్ర, తమిళనాడు, ఆంధ్ర, కేరళ, మహారాష్ట్ర, ఒరిస్సా లేదు, తెలంగాణ, 4 రాష్ట్రాలు జరుగుతుంది స్వామి.
ఎప్పుడెప్పుడు చేస్తారు ఇది? నెలకు ఒకసారా ఎట్లా?
నెల ప్రతి అమావాస్య రోజు నడుస్తుంది స్వామి.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది అమావాస్య?
ప్రతి నెల ఒక రోజు, నెలకు ఒక రోజు వస్తాం.
ఒకరోజు వస్తుంది.
ప్రతి నెల అమావాస్య ప్రతి నెల పెడతాం. ప్రతి టిఎన్జిఓస్ ఫంక్షన్ రామాలయం దగ్గర పెడుతున్నాం స్వామి.
ఇక్కడే టీఎన్జీఓస్ ఫంక్షన్ దగ్గర, రామాలయం దగ్గర.
ఇది ఏడో నెల స్వామి.
ఇక్కడే ఎందుకని సెలెక్ట్ చేసుకున్నారు? 7వ నెల. ఓకే. ఒక్కొక్క అన్నదాన కార్యక్రమానికి ఎన్ని భోజనాలు అరేంజ్ చేస్తున్నారు?
400 నుంచి 500 భోజనాలు స్వామి. 400 నుంచి 500 మందికి భోజనాలకు ఏర్పాటు చేస్తున్నాం స్వామి ప్రతి నెల.
మరి చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కదా.
దాతలు ఉన్నారు స్వామి, మా ఫ్రెండ్ సర్కిల్లో దాతలు ఉన్నారు. ఓన్లీ దాతల సహాయ సహకారాలతో మాత్రమే నడుస్తుంది స్వామి.
అంటే వండిస్తున్నారా, క్యాటరింగ్ చెప్తున్నారా?
ఇది క్యాటరింగ్ ఇస్తున్నాం స్వామి. ప్రస్తుతం ఇంకా లైన్లో పడలేదు స్వామి. 7 నెలలు అయినా కానీ ఇంకా కొత్తగానే ఉంది. జనం ఎక్కువ వస్తున్నారు, పబ్లిక్ ఎక్కువ వస్తున్నారు. వంట చేయడానికి కరెక్ట్ ప్లేస్ లేదు స్వామి. చూశారు కదా ఎండలో, ప్లేస్ కరెక్ట్ సెట్ కాలేదు స్వామి. మా గురుగారు
ఓకే. ఎంతమంది ఉన్నారు మీ కమిటీ సభ్యులు? ఎంతమంది ఉంటారు మీ కమిటీ సభ్యులు సుమారు?
మేము కమిటీ 15-16 మంది ఉన్నాం స్వామి. 15-16 మంది ఉన్నాం స్వామి మెంబర్స్. ప్రతి మెంబరు ప్రతి నెల నెలకు 1000 రూపాయలు స్వామి. ఖర్చు వచ్చేసి 35 నుంచి 40 వేలు వస్తుంది స్వామి. రికవరీ 15,000 16,000 వస్తున్నాయి స్వామి. ఇంకా దాతలను అడగాలి స్వామి. ఇంతవరకు అడగాలి, అడగకుండా స్వచ్ఛందంగా వచ్చిన దాతలే వీళ్ళు స్వామి. అడిగితే ఇంకా పెరిగే అవకాశం ఉంది, అడగట్లేదు స్వామి ప్రస్తుతానికి. ఎక్సెస్ డబ్బులు మా ఫ్రెండ్ శ్రీనివాస్, డోకుపల్లి శ్రీనివాస్ స్వామి, రూపశ్రీ సిండికేట్, నేను ఇద్దరం కలిసి చిరసాగం వేసుకుంటున్నాం స్వామి. మిగతా ఎక్సెస్ అమౌంట్ అంతా
లోకపతి శ్రీనివాస్ గారు అంటే ఛాంబర్ ఆఫ్ కామర్సా?
కాదు స్వామి, అక్కడ ఉన్న స్వామి రూపా స్టీల్ సిండికేట్ ఆ స్వామి నేను ఇద్దరం కలిసి కండక్ట్ చేస్తున్నాం స్వామి.
దాతలు ఇచ్చే డబ్బులు పోని మిగతా 10-15 వేల రూపాయలు చెరసాగం వేసుకుంటున్నాం స్వామి. మీరు నాకు అందుబాటులో ఉండి పెట్టిస్తా స్వామి. స్వామి ముసలోళ్ళకైనా పెట్టిస్తా, ఏమైనా పెట్టిస్తా, అవసరమైనా పెట్టిస్తా, నాకు అవకాశం ఉండాలి.
సార్ మీ పేరు?
కానీ స్వామి ఆగండి స్వామి, ఆగండి స్వామి, మీరు రాండి ఒకసారి. గుడి కమిటీ వాళ్ళం. అన్న పంపి ఆగుతాం, అది పంపి అన్న జరగదు స్వామి. తిప్పు తిప్పు. ఉన్నాడు అంటే కొంచెం అడిగే గంట చిన్నది గంట. ఆ పెద్ద గంట మధ్యలో తీసుకున్నాడు. మరి దొంగ ఇంకోటి ఉండాలిగా. చట్నీ తగ్గియాలి. 450 మంది కావాలి.
దా దా స్వామి, ఏం కావాలా?
రండి, మీరు వస్తే మీ ఒకళ్ళు ఒకళ్ళు పోతారు.
ఏం కావాలా? మీకేం కావాలి? ఏం కావాలా?
కొంచెం లేవాక నిలబడతాను, ఒక ఎడ్జిలో నిలబడి ఒక విజువల్ తీసుకుంటాను.
ఆగ మాత ఇద్దరు ఆగు. దగ్గరకు వచ్చి గురుగారు రావాలి. స్వామి బయటికి రా, మీరు కూడా రావాలి బయటికి, మీరు కూడా బయటికి. బయటికి స్వామి, బయటికి పోవాలి.
ఓకే, ఇది బయట పైన పెడుతున్నారు.
అందరు బయటికి పోవాలి. శిబిర్ సంత బయటికి పోవాలి. కోడి సామాన్ తిన్నారా?
వస్తున్నా.
నువ్వు ఆపేయి, అవసరం లే, నువ్వు ఆపేయి, వాళ్ళు ఆగుతుందా?
నువ్వు
నువ్వు వెనక్కిరా, వెనక్కిరా. చేస్తా చేస్తా, అన్ని కాదు.
ఏం కావాలి?
గురుగారు మా సీనన్న అలా మాతకి జ్యోతికు
వస్తున్నా వస్తున్నా. ఇది పట్టు మాత. ఏంది పెరిగానా?
కొడుతున్నా నువ్వు జర నువ్వు మధ్య కాడుండు, వచ్చే మధ్య కాడుండు.
వచ్చే వచ్చే.
మాతలు అన్నమా మా తీయాలి ఇప్పుడు ఈడ. అందుకే ఇటు రమ్మనేది. కొడుతున్నా అడుగుతున్నా, అన్నం తెస్తావు నువ్వు. కోటేశ్వరరావు స్వామి, నువ్వు అన్నం తెస్తావుగా. నీకు నల్లబోయిరా స్వామి మధ్య కొద్దిగా.
పోతున్నా పోతున్నా. వస్తుంటే పాములు వస్తుంటే
దొంగ ఒకటే ఉందా?
దొంగలు పెద్ద.